Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 29వ తేదీ 11వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు జనన విధానం ఇట్లనగా అనే అంశం గురించి ఈ నెల 25వ తేదీ నుండి, అనగా పండుగ నెల ప్రారంభము నుండి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యేసుక్రీస్తు జనన విధానం ఇట్లనగా, ఆ యేసయ్య జన్మ విధానము తెలుసుకోవాలంటే మనము ఒక 10 అంశాలను కొంచెం వివరంగా ధ్యానం చేయాలి. ఒకటి, ముఖ్య భూమిక ఈ యొక్క యేసుక్రీస్తు జన్మ విధానంలో 10 అంశాలలో ముఖ్య భూమిక పోషించిన ఆయన బాలుడైన యేసు. 2 తల్లి అయిన మరియా. 3 యోసేపు. 4 గొల్లలు. 5 జ్ఞానులు. 6 నక్షత్రం. 7 ఆ యొక్క బెత్లెహేం. 8వది హేరోదు రాజు. ఇక 9 పరిశుద్ధాత్మ దేవుడు. ఈ విధంగా ఈ అంశాలన్నిటి గురించి మనము ధ్యానం చేసినప్పుడు క్రీస్తు జనన విధానము మొత్తం తెలిసిపోద్ది. ఆ జన్మ రహస్యం అంటాం. అందుకు అసలు ఎందుకు యేసుక్రీస్తు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి మనుష్య రూపంగా రావాల్సి వచ్చింది? మహిమ శరీరాన్ని వదిలి మట్టి శరీరం ఎందుకు దాల్చవలసి వచ్చింది? ఈ విషయాలన్నీ కూడా ప్రియులారా, ఈ సమగ్రంగా కొంతవరకు మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ధ్యానం చేసుకుంటే కొంత అర్థమవుద్ది అని నా ఊవాచ. సరే చూడండి, ఈ బాలుడైన యేసు గురించి తెలుసుకుంటూ ఉన్నాం. యెషయా గారు, యెషయా గ్రంథము 11వ అధ్యాయము, యెషయా గారు ఇక్కడ ఒక ప్రవచనం చెప్తాడు. యెషయా ముద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
యెష్షయి ముద్దు నుండి చిగురు పుట్టును. ఎవరు యెష్షయి? దావీదు తండ్రి గారికి యెష్షయి అని పేరు. ఆ యెష్షయి ముద్దుగా చూపిస్తూ ఉన్నాడు. ఈ యెష్షయి అనే మొద్దు నుండి చిగురు పుడుతుంది. ఎవరు ఈ చిగురు? దావీదా? దావీదు నుండి వచ్చిన సంతానంలో మహాజ్ఞాని అయిన సొలొమోనా? ఎవరు అంటే ఆయన కొంచెం క్యారెక్టర్స్ ఇచ్చాడు. ఆ చిగురుకుండే క్యారెక్టర్స్, ఆయన పరిపాలనలో జరిగే సంభవాలు, దాన్ని బట్టి మనం కొంచెం who is he, ఈయన ఎవరు అని తెలుసుకోవచ్చు. చూడండి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఏమండి, ఈ యెషయి ముద్దు నుండి పుట్టే చిగురు పైన దేవుని ఆత్మ, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన కలిగిన ఆత్మ, బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిగల ఆత్మ, యెహోవా యందు భయభక్తులు పుట్టించే ఆత్మ ఆయన మీద నిలబడతాయి. అంటే ఇన్ని క్యారెక్టర్లు ఆ యెషయి ముద్దు నుండి పుట్టే ఆ చిగురులో మనం చూడాలి. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉంటుంది. కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదాన్ని బట్టి విమర్శ చేయడు. ఆయన ఎప్పుడైనా బీదలకు నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు. భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేస్తాడు. తన వాగ్దానము చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును. అతని నడుములకు నీతి అను, అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. చూడండి ప్రియులారా, ఈ క్యారెక్టర్స్ ఎవరిలో ఉన్నాయండి? యెషయి ముద్దు నుండి చిగురు పుట్టునంటే దావీదు గారా, లేకపోతే దావీదు కుమారుడే సొలొమోను మహారాజా, లేకపోతే దావీదు వంశమా? ఎవరో కాదు, దావీదు కుమారుడు. దావీదు వంశంలో అంటే యెషయి మొద్దు నుండి చిగురు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇంకా మీరు చదువుతా పోతే ఆయన పరిపాలన ఎట్లా ఉంటుంది? ఏదేను తోటలో సింహం గడ్డి బయసిందట కదా, అక్కడ కక్షలు కార్పణ్యాలు మొదటగా ఏమి లేవు. ఆ పరిపాలన ఆ రాజ్యము తీసుకొచ్చే ఆయన ఈ చిగురు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేసినప్పుడు యెషయి మొద్దు నుండి పుట్టే చిగురుకు ఇన్ని క్యారెక్టర్లు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువు గురించి, ఆయన జనన విధానం గురించి, ఆయన ఎలాంటి వాడు, ఆయన 1000 ఏళ్ల పరిపాలన, ఆయన నీతియుక్తమైన పరిపాలన, ఆయన ఎలాంటి తీర్పులు తీరుస్తాడు, ఆయన ఎవరిని ఆదరించడానికి వచ్చాడు, అసలు ఆయన క్యారెక్టర్స్ ఏంటి, ఆయన ఎందుకు ఈ లోకంలో పుట్టాడు, తదితర విషయాలన్నీ కూడా చాలా వివరంగా పరిశుద్ధాత్ముని ద్వారా యెషయా గారు ప్రవచించి ఉన్నారు. ప్రియులారా, దయచేసి మీరు చదవండి 11వ యెషయా గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనం వరకు చదవండి, 1వ వచనం నుండి. ఈ యెషయా ముద్దు నుండి పుట్టే చిగురుకుండే ఆ సులక్షణాలు, ఆ క్యారెక్టరిస్టిక్స్ నిజముగా యేసుక్రీస్తు ప్రభువులోనే ఉన్నాయి, మరి ఎవరిలో లేవు. ఈ లోకంలో మానవులు ఎవరు కూడా, ఏ రాజు కూడా ఆ విధమైన పరిపాలన చేయలేడు. ఏ రాజు కూడా ఆ విధమైన పరిపాలన చేయలేడు, చేయలేడు, చేయలేడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యెషయా మొద్దు నుండి చిగురు ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మ విధానం గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ పొందినవాడు. దేవుని ఆత్మ ఆయన పైన నిలబడును. అందుకే ఆయన యొర్దాను నదిలో బాప్తిస్మము తీసుకున్న వెంటనే, ఆ బాప్తిస్మం ఇచ్చి యోహాను బాప్తిస్మం ఇచ్చిన తర్వాత ఆకాశం నుండి పావురము రూపంలో పరిశుద్ధాత్మ నింపుదల రాగా ఆకాశవాణి ఈ విధంగా పలుకుతుంది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించెదను. దేవుని ఆత్మ ద్వారా నింపబడినవాడు. ఆ ఆత్మ దేవుని ఆత్మ, ఆ ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆ ఆత్మ ఆలోచన నిత్య ఆత్మ, ఆ ఆత్మ బలముకు ఆధారమగు ఆత్మ, ఆ ఆత్మ తెలివైన ఆత్మ, ఆ ఆత్మ దేవుని యందు భయభక్తులు పుట్టించే ఆత్మ.
ఆ ఆత్మ యెహోవా యందు భయము ఇంపైన సువాసనగా చేసే ఆత్మ. ఆత్మ నీతిని బట్టి బీదలను తీర్పు తీర్చే ఆత్మ. ఆ ఆత్మ నడుమునకు నీతి అనే దట్టి, తుంట్లకు సత్యమనే నడికట్టు కట్టుకునే ఆత్మ. ఇంత గొప్ప దేవుని ఆత్మ పొందిన ఈ యొక్క యెషయి ముద్దు నుండి పుట్టే చిగురుకున్న సులక్షణాలు ఇవి. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప దేవుడు యేసయ్య బాలుడుగా నీకోసరం నా కోసరం ఈ లోకంలో జన్మించాడు. శ్రీ యేసుండు జన్మించెరేయిలో, శ్రీ యేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లెహేమనూరిలో. ఆహా, భలే సంతోషంగా పడతాం కదా. కాబట్టి శ్రీ యేసుండు జన్మించాడు నా హృదిలో అని పాడండి. పాయాక బెత్లెహేమనూరిలో ఆరూరు జన్మించాడు. ఈరోజు నేను సంతోషంగా ఉండడానికి, ఈరోజు నేను ఆశీర్వాదకరంగా ఉండడానికి ఇదిగో నా హృదయంలో యేసయ్య పుట్టాడు ఆయన అందరికీ సాక్ష్య రూపంగా చెప్పండి. అనుభవంలోకి రండి, ఆత్మను పొందండి. అలాంటి ఆత్మ నింపుదల నీకు అవసరం. ఈ కడవరి దినాల్లో ఎక్కడో యేసయ్య పుట్టాడు బెత్లెహేములో, మంచిది కాదని లేదు, లోకానికి వెలుగు, లోకానికి మేలు. మరి నీకు మేలేంటి? ఆ మేలు నువ్వు పొందావా? మేలు నువ్వు పొందాలంటే యేసయ్య నీ యొక్క హృదయంలో పుట్టాలి. నీ హృదయం దేవుని దేవాలయం కావాలి. నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఉపకరణంగా మారాలి. అప్పుడు యేసుక్రీస్తు నాలో పుట్టాడు ఆయన అందరికీ నువ్వు చెప్పు. కాబట్టి ప్రియులరా, యెషయి ముద్దు నుండి చిగురు పుట్టును అని ఆయన ప్రవచించాడు. ప్రవచించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టాడు. గొప్ప దేవుని పుట్టుక గురించి, ఆయన జన్మ విధానం గురించి మనం తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన జ్ఞానమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు.
వాక్యం వింటున్న బిడ్డల హృదయాలలో మీరు జనించండి స్వామి. నిజమైన క్రిస్మస్ ప్రతి బిడ్డ అనుభవించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపబడునుగాక. Amen, amen. Praise Lord. Have a good day. స్తోత్రం.